నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క స్థలము ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి విమానాశ్రయంకి వెళ్ళే దారిలో గాడాలనే గ్రామంలో ఉందండి. ఈ గాడాల అమ్మవారి గుడి ఉంటుందండి, పొన్నాలమ్మ గుడి. ఆ గుడికి ఎదురుకుంటా ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందండి, లారెల్ హై అనే స్కూల్ ఉందండి. దానికి ఎదురుగుంటా శ్రీ వెంకట పొన్నాలమ్మ నగర్ అని ఆనంద్ రీజెన్సీ పోస్టల్ కాలనీ ప్రక్కన వేశారండి. ఇందులో పంచాయతీ లేఅవుటు, LRS కూడా కట్టేశారండి. ఇది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందండి మొత్తం. అదిగోండి అక్కడ గుడి కడుతున్నారు, టెంపుల్. ఆ రైట్ సైడ్ ఊరు, 5 బిట్లు అది ఊరండి. 5 స్థలములండి. ఆ స్థలముల్లో 3వ నెంబర్ ఫ్లాట్ వస్తుందండి, మధ్యలో వస్తుందండి. ఇది పడమర ఫేసింగ్ అండి, వెస్ట్ ఫేసింగు. ఈ చుట్టూ ఆ కనిపిస్తున్నది ఏరియా వచ్చి ఆనంద్ రీజెన్సీ కాలనీ అండి. ఇది ఆ బిల్డింగ్లు అయ్యిని ఈ చుట్టూను. ఇది 33 × 40 146.66 చదరపు గజాల్లో సైట్ అండి. ఈ లేఅవుట్ ఈ రోడ్డుకి 5 ఫ్లాట్ల మధ్య నెంబరు 3వ నెంబర్ ఫ్లాట్ అండి. ఇది 5 ఫ్లాట్లు చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక ఫ్లాట్ స్టార్ట్ అవుతుందండి ఇక్కడ నుంచి. ఈ కాల్ పెట్టిన దగ్గర నుంచి ఒక ఫ్లాటు. దీనికి LRS కూడా కట్టేశారు. దీని రేట్ వచ్చి 8,000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. ఇది గాడాల మాతృశ్రీ పొన్నాలమ్మ అమ్మవారి గుడి వెనకాల శ్రీ వెంకట పొన్నాలమ్మ నగరండి. గాడాల రోడ్డుకి జస్ట్ ఫర్లాంగ్ దూరంలో ఉంటుంది ఇది. ఇక్కడికి ఒక సైట్ కంప్లీట్ అయిందండి, రెండో సైటు. ఇది మధ్యలో మూడో సైట్ వస్తుందండి. ఇది 33 × 40 కొలతల్లో ఉందండి. 146.66 చదరపు గజాలు, పడమర ఫేసింగు. LRS అది కట్టేశారండి.
కరెక్ట్గా ఈ రోడ్లో 5 ఫ్లాట్లు అండి. 5 ఫ్లాట్లలో సెంటర్ ఫ్లాట్ అనమాట, 3వ నెంబర్ ఫ్లాటు. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లో డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు దయచేసి ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటలు నొక్కి వీడియోస్లోకి వెళ్తే మీకు మరిన్ని వీడియోస్ ఉంటాయండి. అలాగే మీ చుట్టాలు, బంధువులు, స్నేహితులు ఎవరైనా చుట్టూ ఉన్న వాళ్ళకి ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలసిన కొనదలసిన మా యొక్క ఛానల్ సజెస్ట్ చేయండి. చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. మరి ఒకసారి అండి, పడమర ఫేసింగు, 3వ నెంబర్ ఫ్లాటు, 33 x 40, 146.66 చదరపు గజాలు, LRS కట్టేశారండి. సెంటర్ ఫ్లాటు, ఈ మొత్తం 5 ఫ్లాట్లలో సెంటర్ ఫ్లాటు. రేట్ 8000 చెప్తున్నారండి. గాడాల పొన్నాలమ్మ అమ్మవారి గుడి వెనకాల వస్తుందండి ఇది. శ్రీ వెంకట పొన్నాలమ్మ నగర్ అంటారు. విమానాశ్రయం రోడ్డుకి జస్ట్ మీకు ఒక డిస్టెన్స్ ఒక హాఫ్ కేఎం వస్తుంది రఫ్గాను. ఇక్కడ వరకు 5 బిట్లు ఉన్నాయండి. ఈ 5 బిట్లో సెంటర్ బిట్ వస్తుంది. కావాల్సిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చా, సంప్రదించండి. ఇది ఊరండి. ఆ ఊరికి చేర్చి ఇక్కడ టెంపుల్ కడుతున్నారు, ఇక్కడే వస్తుందండి. ఆ లెఫ్ట్ సైడ్ గాడాల, ఇదేమో Anand Regency colony, postal colony వస్తుందండి ఇక్కడ. ఇది రోడ్డు అండి.
మరి ఒకసారి అండి, శ్రీ వెంకట పొన్నాలమ్మ నగర్ గాడాల్లో వస్తుందండి. అమ్మవారి గుడి వెనకాలండి ఈ లేఅవుటు. ఈ గుడి ఎదురుగుంటా ఇంటర్నేషనల్ స్కూల్ ఉందండి, లారెల్ హై అని. ఇది రాజమండ్రి విమానాశ్రయం రోడ్డుకి చేర్చి ఒక అర కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుందండి. Anand Regency colony, hostel colony వెనక వస్తుందండి. ఇది వెస్ట్ ఫేసింగ్ అండి. 24 అడుగులు వెడల్పు గల రోడ్డు ఈ సైట్కి. 3వ నెంబర్ ఫ్లాట్ అండి. 5 ఫ్లాట్ల మధ్య ఫ్లాట్ వస్తుంది. మీకు 5 ఫ్లాట్లు చూపించాను, దాంట్లో సెంటర్ ఫ్లాట్ అండి. కొలత వచ్చి 33 × 40 అండి. 146.66 చదరపు గజాలండి. ఎల్ఆర్ఎస్ కట్టేశారు. రేట్ వచ్చి 8000 చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు. సైట్ విజిటింగ్ కొరకు మరిన్ని వివరముల కొరకు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు లైక్ చేయండి. ఇప్పటి వరకు చూస్తుండి సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మమ సర్వే జనా సుఖినో భవంతు. సర్వజన జల చర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతిః. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.